మనవడు అజయ్, మనవడు శ్రీరామ్, మనవరాలు అశ్విత, చిన్న బిడ్డ నిజామాబాద్ వాస్తవులు పిడుగు మంగ, అల్లుడు శ్రీనివాసు, మనవరాలు గిరిజ, మరి అదే విధంగా మనవరాలు నవాబ్పేట గూళ్ళ మమత, మనవడు రాజన్న, మరి మనవడు మనవరాలు మరి మనవడు సతీషు, మనవడు కౌశికు, మనవరాలు స్రవంతి, హన్సిక, మరి బిడ్డ పెసరు పోషవ్వ, మరి అదే విధంగా అల్లుడు లక్ష్మయ్య, రేణుకుంట వాస్తవులు, వేం సరవ్వ, వీరయ్య, బొమ్మనవేని మహేశ్వరి, అర్జున్ కరీంనగర్ వాస్తవులు, మనవరాలు బైరి జ్యోతి, శేఖరు, నాగ సముద్రాల, బొగ్గుల లత, మరి అదే విధంగా నవీన్ గారు గోనెపల్లి వాస్తవులు. ఇట్టి మంది కలిసి ఎక్కడ వాయే మా తాత, ఎక్కడ వాయే మా తండ్రి పెద్ద వెంకటయ్య, నువ్వు లేని ఇల్లు చిన్నవాతున్నదే తాతయ్య. ఊరికేన వాని ఊరుతో వదుడు వంటివా, పల్లెకేన వాని పల్లెతో వదుడు వంటివా తాత, ఓ తాత పెద్ద వెంకటయ్య. తాతయ్య తాతయ్య తాతయ్య, దేవుడు గొంతులెట్లా పోసినాడే తాతయ్య.
తాతయ్య తాతయ్య తాతయ్య, ఎవడు గొంతులెట్లా కోసినాడే తాతయ్య.
తాతయ్య తాతయ్య తాతయ్య, యముడు గొంతులెట్లా పోసినాడే తాతయ్య.
తాతయ్య తాతయ్య తాతయ్య, ఎవడు గొంతులెట్లా కోసినాడే తాతయ్య.
తాత ఇల్లు లేక ముందు, గూడు లేక ముందు, గుడిసె లేక ముందు, కమాల గుడిసెలోన కలిసి మనమందరము కళ్ళు మలుసుకొని కాల వెళ్ళాదీసినము.
కాళ్ళు ముడుచుకొని కాల వెళ్ళాదీసినవు, కాళ్ళు ముడుచుకొని కాల వెళ్ళాదీసినవు.
నెత్తి మీది కొడుకు వాగిన వెంకటయ్య, మేము మొత్తుకునే ఒక్కటి మీరే నాయనా.
తాతయ్య తాతయ్య తాతయ్య, ఎవడు గొంతులెట్లా కోసినాడే తాతయ్య.
తాత నువ్వులేని ఇల్లు ఇల్లు చిన్న పోతా ఉంది. ఇద్దరు బిడ్డలయ్యా, నీ బిడ్డలు ఎత్త ఉన్నారు, నీ కొడుకులు ఎత్త ఉన్నారు.
నీ బిడ్డలెట్ట ఉన్నారు, నీ కొడుకులెట్ట ఉన్నారు, నీ బిడ్డలెట్ట ఉన్నారు, నీ కొడుకులెట్ట ఉన్నారు.
బిడ్డకేమో చెప్పినవే తాతయ్యా, నీ కొడుకేమో చెప్పినవే తాతయ్యా.
తాతయ్య తాతయ్య తాతయ్య, ఎవడు గొంతులెట్లా కోసినాడే తాతయ్య.
నా బిడ్డ విజయ నేను వెళ్ళిపోతా ఉన్నా, చిన్న బిడ్డ మంగవ్వ నా బాకి తీరినది, తల్లివైనా తోవ బట్టి నేను వెళ్ళిపోతున్నాను.
తల్లివేనా తవ్వ బట్టి నేను వెళ్ళిపోతున్నాను, తల్లివేనా తవ్వ బట్టి నేను వెళ్ళిపోతున్నాను.
ఓ బిడ్డ విజయ, నా బిడ్డ మంగ, నేను వెళ్ళిపోతున్న బిడ్డలారా, నా బాకి తీరింది బిడ్డలారా, నా అన్న ముడిసింది కొడుకులారా, నా బాకి తీరింది కొడుకా. నేను వచ్చేకాడికి పోతలేను, పోయే కాడికి పోతున్నా. మీ తోడ పుట్టినోళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారా కొడుకా. కొడుకా రామచంద్రం, కొడుకా శ్రీనివాసు, ఇద్దరు బిడ్డలను దూరం చేయకుండి కొడుకులాల, కలిసి మెలిసి ఉండుండ్రి కొడుకా. నా పండుగ అయినాడు మీరు ఎట్లా కలిసి మెలిసి ఉన్నారో, ఏ పండుగ అయినా నా బిడ్డను మరవకుండ్రి, కలిసి మెలిసి ఉండుండ్రి అయ్యా. కొడుకా రాజమౌళి, కొడుకా శ్రీధరన్నా, నేను వెళ్ళిపోతున్నా, మీ బిడ్డలు ఎత్తుకోను, నాకు బాకి లేదు, మీ కొడుకులతోటి సంబరపడ బాకి లేదు రా కొడుకా. అరే ధనురు మాసమున దయ్యములే చలి చంపుక తింటా ఉంటే నెత్తి మీద గొంగాడింటి పిల్లలకు కప్పి నెత్తి రుమాలు తీసి నడుముకు చుట్టుకొని గోడ కనుకొని కోడి నిర్దాలు తీసినవు.
గోడగాను కోని కోడి నిర్దాలు తీసినవు, గోడగాను కోని కోడి నిర్దాలు తీసినవు.
నానా కోడి నిర్దాలు వెళ్ళిపోయినా నాయనా నీకు నిన్న నిర్దాలు వచ్చినాయా వెంకటయ్యా.
అయ్యా నాయనా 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 ఎవడో గొంతులెట్లా కోసినాడే వెంకయ్యా.
బసంత చేతల్లా మోదుగు పూలు పూసే పీకి వెయ్యా వచ్చే గొర్రెంక పిల్లలను పట్టుకోను పర్వా పోరళ్ళు పెట్టిన ముళ్ళు కళ్ళకు తిప్పుకొని కావు కావలి వర్రుతుంటను.
కావు కావని వర్రుతుంటది, కావు కావని వర్రుతుంటది.
తలాయి ఉర్లు తీసి నాయన్న తల్లి పిల్లలకు కలిపినవయ్యా వెంకటయ్యా.
అరే తాతయ్య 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 ఎవడో గొంతులెట్లా కోసినాడే తాతయ్యా.
నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తీరింది, నా అన్న మనసింది. ప్రేమగల్ల మనవరాళ్ళను వదిలిపెట్టినా, ప్రేమగల్ల మనవలను వదిలిపెట్టినా బిడ్డ విజయవ్వ, అల్లుడా నరసింహుడు, నా బాకి తీరింది. నా పెద్ద బిడ్డ కొడుకవయ్యా మనవడా చెయ్యి, మనవడా శ్రీరాము, నేను వెళ్ళిపోతున్నా. మనవరాల అశ్విత నా బాకి తీరింది. మీకు కళ్యాణం అయ్య నేను నోచుకోలేదు, తలవాలకు నోచుకోలేదు, నేను వెళ్ళిపోతున్నానన్నాడు వెంకటయ్య. చిన్న బిడ్డ మంగవ్వ, చిన్నల్లుడా శ్రీనివాసు, మనవరాల గిరిజ, నేను వెళ్ళిపోతున్నా. నా చిన్న బిడ్డ బిడ్డకు బిడ్డ నీ మీది ప్రేమ తీరలేదే అమ్మా.
ఆకాశ దీపానివో నాయనా, అందాల చంద్రునివో నానా వెంకటయ్యా.
ఆకాశ దీపానివో నాయనా, అందాల చంద్రునివే నానా వెంకటయ్యా.
పొడిచేటి పొద్దు నీవే నాయనా, వెలిగేటి వెన్నెలవో నానా వెంకటయ్యా.
ఆకాశ దీపానివో నాయనా, అందాల చంద్రునివే నానా వెంకటయ్యా.
ఓ నాయనా వెంకటయ్యా, ఎవనాడకైనవా మళ్ళా తిరిగి వస్తావని నీ తొవ్వ చూడు వంటివా, లేకపోతే కరిమారు వాని కదిలస్తావని నీ తొవ్వ చూడు వంటివా. నీ ఇద్దరు బిడ్డలు వచ్చినవే నానా, నీ బిడ్డలకి ఏమి చెప్పుదవే నాయనా? నీ అల్లుళ్ళకి ఏమి చెప్పినవు, నీ కొడుకులకు ఏమి చెప్పినవు? మమ్మల్ని తీసి నీ కొడుకుల చేతులు పెట్టి ఓదార్చు అని వెళ్ళిపోతివా వెంకటయ్యా. నాన్న నీకు అన్నమ్మ పెడతారాయే
రామ వే రాఘవ రామ.
నానా, ఏ రాజ్యం వెళ్ళిపోయినావో
రామ వే రాఘవ రామ.
నానా, 11 రోజులైతే ఉంది
రామ వే రాఘవ రామ.
నానా, ఏ తొవ్వల వస్తవాని నాను
రామ వే రాఘవ రామ.
నానా, ఎదిరి చూడు అన్నము నాయనా.
రామ వే రాఘవ రామ.
పెద్ద బిడ్డ విజయవనున్నో
రామ వే రాఘవ రామ.
ఇంటికి పెద్ద బిడ్డ అనుకోను,
రామ వే రాఘవ రామ.
నేను పుట్టినాడు కాదు అవ్వా,
రామ వే రాఘవ రామ.
నా ఇంటి లోపల కూరాడు మరిసినాడు నువ్వు సంబూరా పడ్డవనా అవ్వా.
రామ వే రాఘవ రామ.
తల్లి వేయినాడు, తల్లి వేయిన నాటి నుంచి నా తండ్రి వేయినాడు, నా తల్లి నాది చేసుకోమని మీరు అందరెళ్ళిపోతున్నా అవ్వా.
రామ వే రాఘవ రామ.
బిడ్డలారా, నా బిడ్డ విజయమా, అల్లుడా నరసింహులు, నా బాకి తీరిందయ్యో. నువ్వు నా ఇంటి అడుగు పెట్టినాడు నుంచి నా ఇల్లు తీవ్రమైంది, నా ఇల్లు పెరిగిందయ్యా అల్లుడా. ఓ నానా వెంకటయ్యా, 11 రోజులు బట్టి నాయనో నీ ఇంటి కాడనే బాబు, మా తల్లి నాటి నుంచి నిన్న అది చేసుకోమని ఏడు వంటివే అయ్యా. ఇవాళ నీ పన్ను పడిచిపోతే వెంకటయ్యా, నీ పప్ప పడిచిపోతే నాయనా, రేపు తెల్లారి నా అత్తగారింటికి నేను పోతే నా ఊళ్ళో తెలిసిన వాళ్ళు ఉంటారే బాబు.
బిడ్డ విజయవ్వ, బిడ్డ మంగవ్వ, నిన్న మొన్న వల్ల వెళ్ళలేదంటే వరకోలు గ్రామం లోపల కీసరవారి ఇళ్ళల్లా నా తండ్రి పెద్ద వెంకటయ్య పానం పోయింది, పోగొట్టుకొని వస్తున్నాడని చెప్పు అంటిరా. నానా, నా తల్లి నీకు అలిసినాదా? ఇద్దరొక్క గూడు కట్టుకోను. మీరు కలిసి మెలిసి ఉన్నారాయే. ఇంటికి పెద్ద మనవనవయ్యా, నా పెద్ద బిడ్డ కొడుకు మనవడా, నేను బతకనాని అన్ననా, నేను ఉంటాని అన్నాయా, బాధపడుతున్నానయ్యా. మనవడా అన్నరాబో, మనవడా శ్రీరామ రామో. నా చిన్న బిడ్డకు ఒక్క బిడ్డ గిరిజవ్వ పైలవయ్యా. మనవలకేమి చెప్పిండు, మనవరాళ్ళకేమి చెప్పిండు పెద్ద వెంకటయ్య? వరకోలు గ్రామం లోపల కీసరొల్ల బలగముల, కంచెంత బలగముల కేలి, కూటి తీగ బలగముల కేలి కాట కలిసి పేయిండు నాయన. నానా, నీ బాకి తీరిందే బాపు, నీ బంధం ఒడిసిందే నాయనా. తల్లి వేరు నాటి నుంచి నానా నువ్వు నడుముకు తువాల చుట్టుకొని మమ్మల్ని సాదినవే నాన్న, మమ్మల్ని పెంచుకున్నవే నాయనా. కొడుకా రాజమౌళి, నేను వెళ్ళిపోతాన్న, నా బాకి తీరిందన్నడా. పోతనాని చెప్పినాడా, పొలమారు దాటినాడా.
పోతనాని చెప్పినాడా, పొలమారు దాటినాడా.
కోడలా బాలవ్వ, నేను వెళ్ళిపోతా ఉన్నానా.
కోడలా బాలవ్వ, నేను వెళ్ళిపోతా ఉన్నానా.
నా బాకి తీరినాది, నా అన్న వడిసినాది.
నా బాకి తీరినాది, నా అన్న వడిసినాది.
రానంటే ఏమో నన్ను రమ్మని పిలిచినారు.
రానంటే ఏమో నన్ను రమ్మని గుంజినారా.
అచ్చకాడికి పోతలేను, పోయేకాడికి పోతున్నా అని మనవరు మనవరాళ్ళకేమి చెప్పి వెళ్ళి పాయనమ్మా. సచ్చిన కన్న తండ్రి వెంకటయ్యకు, పెద్ద వెంకటయ్యకు స్వర్గముల శివుని పాదాల కాడ జ్యోతై వెలగాలి. మరి ఉన్న కథ చెప్పించిన కొడుకులకు, కోడళ్లకు, బిడ్డలకు, అల్లుళ్లకు, మనవలకు, మనవరాళ్లకు, తన పాలి బంధుత్వానికి నిండా నూరెళ్ళ ముత్తైతనం కలిగి పెద్దమ్మ పెద్దిరాజంతా హంసు కలగాలే, సల్లగా వర్ధిల్లాలే. సచ్చిన వాళ్ళ తల్లిదండ్రి శివుని పాదాల కాడ, పెద్దమ్మ పాదాల కాడ వాళ్ళు అమర జ్యోతులై వెలగాలే. ఓ రామ రామ. అయ్యో రామ రామాను రామ రామ.